గుజరాత్లో ASIATIC LIONS సంఖ్య పెరిగిపోయింది. ఆశ్చర్యకరంగా రెండు వేల పదిహేనుకి రెండు వేల ఇరవైకి ఈ సంఖ్య ఇరవై తొమ్మిది శాతం పెరిగింది. ఇది మన అదృష్టం అనే చెప్పొచ్చు. ఎందుకంటే I U C N, International Union for Conservation of Nature and Naturalist వాళ్ళ రెడ్ లిస్ట్లో ASIATIC LIONS ఎండేంజర్డ్ స్పీషీస్ కింద ఉన్నాయి. వీటి ప్రొటెక్షన్ మనకి ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంతకుముందు రెండు వేల పదిహేనులో ఐదు వందల ఇరవై మూడు లయన్స్ గుజరాత్లో ఉంటే ఇప్పుడు ఆరు వందల డెబ్బై నాలుగు ఉన్నాయి. అంటే నూట యాభై ఒక్క లయన్స్ పెరిగాయన్నమాట. ఇది చాలా గొప్ప విషయం అని చెప్పొచ్చు. ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ ఎఫర్ట్ ఉంది, దాంతోపాటు సెంట్రల్ గవర్నమెంట్ ఎఫర్ట్ కూడా ఉంది. దానికి కారణం ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో ఈ గిర్ నేషనల్ పార్క్ ఏరియా గుజరాత్లో ఏషియాటిక్ లయన్స్కి ఒక వైరస్ వచ్చింది, కెనైన్ డిస్టెంపర్ వైరస్ అని చెప్పి. ఈ వైరస్ని ఆఫ్రికా దేశాలు తగ్గించలేక అక్కడ తొంభై శాతం లయన్స్ చచ్చిపోయాయి. కానీ భారతదేశంలో మోడీ గారు కూడా ఈ విషయంలో ఇంటర్ఫేర్ అయ్యి అమెరికా నుంచి వ్యాక్సిన్ తెప్పించి ఈ లయన్స్ని కాపాడారు. కేవలం ఇరవై మూడు లయన్స్ మాత్రమే ఈ టైంలో చనిపోయాయంట. యాక్చువల్గా చాలా లయన్స్ చనిపోయాల్సిన పరిస్థితి. అదొకటి. రెండో ఇన్సిడెంట్ ఈ మధ్య జరిగింది రెండు వేల ఇరవైలో, బేబీసియోసిస్ అనే ఒక జబ్బు. ఇది ఒక పారాసైట్ వల్ల వస్తుంది బేబీసియోసిస్. ఇది మనుషులకు కూడా రావచ్చు అంట, ఇది మనుషులకు కూడా రావచ్చు. ఇది కనుక వస్తే, ఈ పారాసైట్ మనల్ని అటాక్ చేస్తే ఒక బైట్ వల్ల, ఏదైనా పురుగు కొట్టడం వల్ల అలా మనలో ఉన్న రెడ్ బ్లడ్ సెల్స్ దెబ్బతింటాయి. సో హ్యూమన్స్కి రావచ్చు, ఎనిమల్స్కి రావచ్చు. గిర్ నేషనల్ పార్క్లో ఈ మధ్య ఈ డిసీజ్ వచ్చింది. దీంతో దాదాపు రెండు డజన్ల ఏషియాటిక్ లయన్స్ చచ్చిపోయాయి. కానీ ఎఫెక్టివ్గా మనం కా చాలా వరకు తగ్గించగలేము ఇదంతా. సో ఇలా చేయటం వల్ల మనకి ఏషియాటిక్ లయన్స్ సంఖ్య పెరిగిందనమాట. అయితే జనరల్గా లైన్ సెన్సస్ మనం ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి తీస్తాం. రెండు వేల పదిహేనులో జరిగింది, రెండు వేల ఇరవైలో జరగాల్సింది. కానీ రెండు వేల ఇరవైలో కరోనా వైరస్ వల్ల లైన్ సెన్సస్ తీయలేకపోయాం. దాంతో గవర్నమెంటు వేరే మెథడ్లో సెన్సస్ బయట పెట్టింది అనమాట. వేరే మెథడ్లో ఏషియాటిక్ లైన్ సెన్సస్ పెట్టింది. ఆ మెథడ్ పేరే పూనం అవలోకన్. పూనం అవలోకన్. ఈ మెథడ్ ప్రకారం ఫుల్ మూన్ డే రోజు, పౌర్ణమి రోజు ఇరవై నాలుగు గంటల పాటు ఈ ఏషియాటిక్ లయన్స్ ఎక్కడున్నాయి ఏంటి కనిపెడతారనమాట, సంఖ్య లెక్కేస్తారు. జనరల్గా మామూలు లైన్ సెన్సస్లో అయితే ఫారెస్ట్ అధికారులే కాదు, ఎన్జిఓస్, వైల్డ్ లైఫ్ యాక్టివిస్టులు అందరూ పాల్గొంటారు. కానీ ఈ పూనం అవలోకన్, ఈ పూనం అవలోకన్లో ఫారెస్ట్ అధికారులు ఎక్కువ పాల్గొంటారు. ఎలా తెలుసుకుంటారంటే ఆ లైన్స్ ఎక్కడెక్కడ తిరుగుతాయో వాటి సంచారం చూసి ఉన్నాయా లేవా లే సంఖ్య వేసుకుంటారు. దాంతోపాటు లైన్ ట్రాకర్స్ ఎవరైతే లైన్ని ట్రాక్ చేస్తుంటారో వాళ్ళతో పాటు వెళ్ళి ఆ లైన్స్ అక్కడ ఉన్నాయా లేదా, ఏ ప్రాంతంలో ఉండొచ్చని ఒక అంచనా వేసుకుని లెక్కేస్తారనమాట. అంటే ఇది పూర్తి స్థాయిలో కరెక్ట్ అని చెప్పలేం, కానీ అక్కడున్న ఏరియా వాళ్ళు చెప్పబట్టి అది ఖచ్చితంగా కరెక్ట్ అని చెప్పుకోవచ్చు. రెండో అంశం ఇక్కడ అతి ముఖ్యమైనది మాల్దారి ట్రైబ్స్. మనం చూసాం ఈ మొన్న ఈ మధ్య కేరళలో ఏనుగులను చంపేశారు. మ్యాన్ ఎనిమల్ కాన్ఫ్లిక్ట్ అంటున్నాం. మనుషులకి ఇతర జీవాలకి సరిగ్గా సరిపోవట్లేదు. కానీ ఈ మాల్దారి ట్రైబ్స్ ఒక తెగ వాళ్ళు ఎప్పటి నుంచో ఈ గిర్ నేషనల్ పార్క్ ఏరియాలోనే ఉండిపోయారనమాట. వాళ్ళకి ఈ పార్క్లో చాలా సత్సంబంధాలు ఉన్నాయి. అండ్ ఇక్కడ గిర్ నేషనల్ పార్క్ అనేది the only natural habitat for Asiatic lions, the only natural habitat for Asiatic lions. ఇది జునాగఢ్ జిల్లా గుజరాత్లో ఉంది. అండ్ మొదట్లో పంతొమ్మిది వందల అరవై ఐదులో ఇది ఒక శాంక్చురీ, పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో దీన్ని నేషనల్ పార్క్ చేశారు. అండ్ గిర్ నేషనల్ పార్క్ అనగానే గుర్తు రావాల్సింది ఏషియాటిక్ లయన్స్ అనమాట. సో ఇక్కడ మనకి మూడు నాలుగు పదాలు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఒకటి కెనైన్ డిస్టెంపర్ వైరస్, రెండోది బెబియోసిస్, మూడోది the most important thing Gir national park, and నాలుగోది మాల్దారి ట్రైబ్స్, ఐదోది గుజరాత్లో ఇలా ఏషియాటిక్ లయన్స్ సంఖ్య పెరగటం. ఈ పాయింట్లు గుర్తుపెట్టుకుంటే PRELIMS లో క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది.